నీళ్ల మీద ఊరు ఉందని మీకు తెలుసా? దేవుడు నీళ్లను సృష్టించాడని చెప్తారు కదా, కానీ అదే నీళ్ల మీద బ్రతుకుతున్న ఊరే Ganvie. నేలను తాకకుండానే 400 ఇయర్స్ నుంచి బ్రతుకుతున్న మనుషులు, అదే నీళ్ల మీద తేలే ఊరు. ఇది ఒక కథ కాదు, ఇది నిజంగా జరిగిన సంఘటన. అయితే దీని గురించి తెలుసుకుందాం పదండి. Hello cuties, welcome to our channel LittleHeartsBuzz. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మీరు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనం వీడియోలోకి వెళ్దాం. 4 శతాబ్దాల క్రితం ఆఫ్రికా నేల భయంతో నిండిపోయింది. బానిసలుగా అమ్మబడే రోజులవి. గ్రామాల మీద భయం, ప్రజల మీద దౌర్జన్యం, ఆ భయాన్ని మించి నిలబడ్డ ఒక తెగ. మన ఊరు నేల మీద ఉండకూడదు, నీళ్ల మీద నివసించాలని ఆ లోకల్స్ డిసైడ్ చేసుకున్నారు. చెక్కల మీద నిలబెట్టిన ఇల్లు, లేక్ మీద కట్టిన దేవాలయాలు, పడవల్లో ఆడుకునే పిల్లలు, అలా పుట్టింది Ganvie. The floating village అని పేరు వచ్చింది. నేల లేదు, రోడ్లు లేదు, అయినా జీవితం కొనసాగడం అక్కడ ఆగలేదు. నేచర్తో డీల్ చేసుకున్న ఊరంటే Ganvie. ఇక్కడ ఉదయం నీటి అలలతో మొదలవుతుంది. ఆడవాళ్ళు అక్కడ పడవల్లో కూరగాయలు అమ్ముతారు. పిల్లలు నీళ్ల మీదే స్కూల్కి వెళ్తారు, అంటే బోట్స్లో. ప్రేమికులు కూడా ఆ పడవల్లోనే కలుస్తారు. ఊరంతా ఒక సంగీతంలా ఉంటుంది. నీటి చప్పుడు, పడవల ఊగింపు, పక్షుల గీతం, ఇవన్నీ ఆ ఊరికే అందాన్ని తెచ్చాయి. వాళ్ళు చెప్పేది ఏంటంటే, మేము నీళ్లతో యుద్ధం చేయం, వాటితో జీవిస్తామని చెప్తారు. అదే Ganvie ప్రపంచం. 1000 ఇయర్స్గా Ganvie ఇంకా తేలుతుంది. నీటిపై మాత్రమే కాదు, మానవ గౌరవం మీద కూడా. ఇది మనిషి మేధస్సుకు నిదర్శనం, స్వేచ్ఛకు ప్రతీక, ప్రకృతిలో సఖ్యతకు గుర్తు. ఇక్కడ వెళ్ళిన వాళ్ళు అనేది ఏంటంటే, నీళ్ల మీద తేలుతున్నా వాళ్ళ మనసు భూమి కంటే బలంగా ఉంది. దేవుడు నీళ్లను సృష్టించాడు, కానీ Ganvie ప్రజలు వాటి మీద జీవితాన్నే కట్టుకున్నారు. ఇది ఊరు కాదు, ఇది ఒక లెజెండ్. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.